భూమన అభినయ్ రూపొందించిన Tirupati పారిశుధ్య ప్రణాళికను కోర్టులో కేసు వేసి అడ్డుకున్న బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డికి గాంధేయ పద్ధతిలో నిరసన తెలియజేశారు Tirupati వైసీపీ నాయకులు. గత వైసీపీ ప్రభుత్వం Tirupati పారిశుధ్యాన్ని మెరుగుపరిచే విధంగా టీటీడీ నుండి అదనంగా 1700 మందిని Tirupati మున్సిపల్ కార్పొరేషన్కు శాంక్షన్ చేయించగా కోర్టులో కేసు వేసి బీజేపీ భానుప్రకాష్ రెడ్డి అడ్డుకున్న విషయం Tirupati లో అందరికీ తెలుసని వైసీపీ నాయకులు అన్నారు. ఇటీవల భక్తులకు ఏమాత్రం సంబంధం లేని శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్కు ₹1 కోటి శాంక్షన్ చేసిన టీటీడీ బోర్డు, ఇందులో బీజేపీ భానుప్రకాష్ కీలక పాత్ర కాగా Tirupati ప్రజానీకానికి ఉపయోగపడే పారిశుధ్యాన్ని మాత్రం ఎందుకు అడ్డుకున్నారని వారు బీజేపీ భానుప్రకాష్ రెడ్డిని అడిగారు. ఈ నేపథ్యంలో Tirupati YCP grievance cell, YCP యువజన విభాగం, వైసీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు Tirupati ప్రెస్ క్లబ్ వద్ద మీడియాతో మాట్లాడేందుకు వచ్చిన బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డికి రోజా పూలు ఇచ్చి మోకాళ్లపై పడి Tirupati మేలు కోరి టీటీడీ Tirupati మున్సిపల్ కార్పొరేషన్పై మీరు వేసిన పారిశుధ్య కేసును వాపసు తీసుకోండి అని ప్రాధేయపడ్డారు. మీరు కేసు వాపసు తీసుకుంటే Tirupati దేశంలోనే పారిశుధ్యంలో ప్రప్రథమంగా నిలుస్తుందని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు ఉదయవంశీ, గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు మద్దాలి శేఖర్ రాయల్, రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు గీతా యాదవ్, రాష్ట్ర ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి నల్లాని బాబు, రాష్ట్ర బీసీ సెల్ అధికార ప్రతినిధి లవ్లీ వెంకటేష్, ఉమ్మడి చిత్తూరు జిల్లా అధికార ప్రతినిధులు Pasupuleti Suresh, town bank vice chairman Vasu Yadav, Mohan Raj, Arun Yadav, Padmaja, town bank director Amarnath Reddy, Sai Kumari, Anil Reddy, Ramanareddy, Kodanda, Goli Vijayalakshmi, Puneetha, Usha, Jyothi, Chandu, Kishore, Mallam Ravi, Puneetha Varadarajan, Pradeep, Subbu, Rudragopi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైసీపీ నాయకులు ప్రేమతో రోజా పూలు తెచ్చి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఒక అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. Tirupati లో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య పెంచాలి, టీటీడీ నేను వేసినటువంటి టీటీడీకి వ్యతిరేకంగా నేను వేసినటువంటి కేసు, అంటే గతంలో ప్రభుత్వంలో టీటీడీ నిధులు 100 కోట్ల రూపాయలు Tirupati కార్పొరేషన్ ఖర్చు పెట్టాలని చెప్పి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని నేను సవాల్ చేస్తూ హైకోర్టులో దాఖలు చేయడం జరిగింది. దానికి వారు స్టే ఇవ్వడం జరిగింది. ఆ కేసును వెనక్కి తీసుకోవాలని చెప్పి వైసీపీ వాళ్ళు కోరారు. నేనైతే ఆ కేసును వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదు. వారిని ఏం కోరారంటే వారిని కూడా ఇంప్లీడ్ అవ్వమని చెప్పాను కేసులో, మీరు కూడా ఇంప్లీడ్ అవ్వండి, టీటీడీ నిధుల్ని ధార్మిక అవసరాల కోసం మాత్రమే వాడాలి, కానీ Tirupati అభివృద్ధి, Tirupati పారిశుభ్ర క్లెన్లీనెస్ మీద మాకు కూడా బాధ్యత ఉంది. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కానీ స్వచ్ఛ భారత్ విషయంలో అక్కడ ఏమైనా దీనికి ఏదైనా అదనపు నిధులు అవకాశం ఉంటే దాన్ని తెచ్చడానికి గట్టిగా నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి భవిష్యత్తులో, ఎందుకంటే ఇక్కడే పుట్టి పెరిగి ఉంటే మేము భారతీయ జనతా పార్టీ Tirupati ప్రజలకు వ్యతిరేకం కాదు, నేను Tirupati కి వ్యతిరేకం కాదు, Tirupati అభివృద్ధిలో మా భాగస్వామ్యం కూడా ఉంటుంది. అందులో భాగంగానే గతంలో మేము కేంద్ర ప్రభుత్వం Tirupati ని స్మార్ట్ సిటీగా గుర్తించి దాదాపు 2400 కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీకి నిధులు ఇచ్చాం. రాబో రోజుల్లో సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఏ విధంగా దీన్ని ఈ క్లీన్ Tirupati గ్రీన్ Tirupati కి నిధులు వస్తాయో ఆ విధంగా మేము కూడా గట్టిగా ప్రయత్నం చేస్తాం.
60% నిధులు టీటీడీ కేటాయించింది, 40% ఆ రోజు ప్రభుత్వం ఇచ్చింది. మొన్న వచ్చినట్టు ధర్మకర్తల మండలి సమావేశంలో దీని మీద అరేజింగ్ సబ్జెక్టుకు వచ్చి దాన్ని కోటి రూపాయలు నిధులు ఇవ్వాలని చెప్పి ప్రస్తావన వస్తే దాన్ని మేము ప్రశ్నించడం జరిగింది. 17,600 మంది విద్యార్థులు, 17,600 స్టూడెంట్స్ టీటీడీ విద్యాలయాల్లో చదువుకుంటున్నారు. వారికి దాంట్లో అవకాశం ఉంటుంది. అలాగే టీటీడీలో పనిచేస్తుంటే ఉద్యోగస్తులు కూడా దాంట్లో వెళ్ళి ఆడుకునేదానికి, వ్యాయామం చేసుకునేదానికి అవకాశం ఉంటుందని చెప్పారు. కాబట్టి దానికి అనుమతించింది. అనుబంధంగా టీటీడీ వాళ్ళకి దాన్ని అనుబంధంగా ఉంది కాబట్టి దానికి టీటీడీ బోర్డు అనుమతించింది. టీటీడీ బోర్డు నుంచి కూడా అది ప్రభుత్వానికి వెళ్ళింది.
అంటే ఇది సమాచారం లేకుండా వచ్చి టీటీడీకి సంబంధించి కాదంటున్నారు కదా, దాని మీద.
అది టీటీడీకి సంబంధించింది కాదు. అది టీటీడీ ఆ రోజు నిర్మాణంలో టీటీడీ నిధులు ఇచ్చింది. అది తిరిగి ఈరోజు టీటీడీ విద్యార్థులు 17,600 మంది టీటీడీలో చదువుకునే విద్యార్థులకి, టీటీడీలో పనిచేస్తున్న ఉద్యోగస్తులకి దాంట్లో ఫ్రీగా ఇస్తామన్నారు కాబట్టి దానికి ఆమోదించే పరిస్థితి ఆ రోజు వచ్చింది.
ఈరోజు తిరుమల Tirupati దేవస్థానం పాలక మండలి సభ్యుడైనటువంటి గౌరవనీయులు శ్రీ భానుప్రకాష్ రెడ్డి గారికి వినతి పత్రం ఇస్తూ రోజా పువ్వులని ఇవ్వడం జరిగింది. దానికి కారణం ఏంటంటే Tirupati నగరపాలక సంస్థ Tirupati ని పరిశుభ్రంగా ఉంచడానికి అవసరమైనటువంటి సిబ్బంది కొరతతో, యంత్ర సామాగ్రి కొరతతో Tirupati నగరం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, ప్రపంచవ్యాప్తంగా అనేక మంది లక్షలాదిగా రోజు యాత్రికులు Tirupati కి విచ్చేస్తుంటారు. Tirupati నుంచే తిరుమల శ్రీవారి దర్శనానికి వెళుతూ ఉంటారు. అయితే స్థానికంగా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి జనాభా, రోజు రోజుకి లక్షలాదిగా పెరుగుతున్నటువంటి యాత్రికుల తాకిడితో Tirupati నగరాన్ని పారిశుద్ధ్యం ప్రకారం పరిశుభ్రంగా ఉంచడానికి పెద్ద సమస్య అయినటువంటి పరిస్థితి. ఈ కారణం చేత గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల Tirupati దేవస్థానం కూడా Tirupati నగరానికి, తిరుమల Tirupati దేవస్థానంలో అంతర్భాగమైనటువంటి Tirupati నగరాన్ని పారిశుద్ధ్యంలో దేశంలోనే నెంబర్ 1లో నిలపాలని, Tirupati ప్రతి ఒక్క కూడలి, ప్రతి ఒక్క వీధి, ప్రతి ఒక్క చోట కూడా అత్యంత సుందరవంతంగా పరిశుభ్రంగా ఉండాలని భావించి మరి ఆనాడు కరుణాకర్ రెడ్డి గారు కానీ, భూమన అభినయ్ రెడ్డి గారు కానీ తిరుమల Tirupati దేవస్థానం మరియు ప్రభుత్వంతో చర్చలు జరిపి ఈ యొక్క పారిశుద్ధ్య నిర్వహణలో దేవస్థానం కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి మరి దానికి తగినటువంటి విధంగా నిధులను కేటాయించాలని చెప్పేసి ఒక ప్రతిపాదన చేయడం, ఆ ప్రతిపాదనని దేవస్థానం వారు కూడా అప్పట్లో ఆమోదించడం జరిగింది. మరి దానిని భారతీయ జనతా పార్టీ తరఫున గౌరవనీయులు శ్రీ భానుప్రకాష్ రెడ్డి గారు వ్యతిరేకిస్తూ కోర్టుకి వెళ్ళడం, హైకోర్టులో దానిని పిల్లు వేసి దానికి స్టే తీసుకురావడం జరిగింది. మరి ఆ కారణం చేత ఈరోజు Tirupati లో ఎక్కడ చూసినా చెత్త పేరుకుపోవడం, ఏ యొక్క పారిశుద్ధ్య నిర్వహణ లోపించడం చూస్తుంటే ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా వస్తున్నటువంటి యాత్రికుల దృష్టిలో Tirupati ఒక సుందరమైనటువంటి నగరంగా మంచి అనుభూతిని కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి Tirupati వాసులందరూ కూడా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో జీవించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క కార్మికుల సంఖ్యను పెంచుకోవడానికి, నగరపాలక సంస్థకు అవసరమైనటువంటి యంత్ర సామాగ్రిని కొనుగోలు చేయడానికి ఎప్పటికప్పుడు కూడా పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచి భారతదేశంలోనే అత్యంత సుందరమైనటువంటి నగరంగా, పరిశుభ్రమైనటువంటి నగరంగా ఇండోర్ ఉంది. దానిని మనం అధిగమించి నెంబర్ 1 స్థానంలోకి రావాలనేది ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అభినయ్ రెడ్డి గారి లక్ష్యం. కాబట్టి దానికి సహకరించాలని ఈరోజు భానుప్రకాష్ రెడ్డి గారికి రోజా పువ్వులు సమర్పించి వినతిపత్రం సమర్పించాం. వారు కూడా రాజకీయ పార్టీలను పక్కన పెట్టి ముందు మనం అందరం కూడా Tirupati వాసులు కాబట్టి దీనికి సానుకూలంగా స్పందించి తగినటువంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాం.